తెలంగాణ రైతులకు శుభవార్త. కేసీఆర్ మీటింగ్తో భయపడిపోయి రైతుబంధు రిలీజ్కు సన్నాహాలు చేస్తున్న రేవంత్ సర్కార్. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయంట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కాగా ఆ సంతోషం సగం మంది వద్దే ఆగిపోయింది. గతేడాదికి సంబంధించి పెట్టుబడి సాయం అందించడం ప్రారంభించి మూడు నెలలు గడుస్తున్నా అరవై శాతం భూమికే సాగు సాయం అందింది.
మరో నలభై శాతం భూమికి సంబంధించి పెండింగ్లోనే ఉన్నాయి. వానాకాలం పంటలు సమీపిస్తున్నా వారికి ఎదురుచూపులు తప్పడం లేదు. జనవరి ఇరవై ఆరున రైతు భరోసా పథకాన్ని ప్రారంభించి మరుసటి రోజు మండలానికి ఓ గ్రామం చొప్పున పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసి ఇరవై గ్రామాల రైతుల ఖాతాల్లో నగదు జమ చేశారు. అనంతరం వారం తర్వాత ఒక ఎకరం, నెల రోజుల తర్వాత ఒక్కో ఎకరా పెంచుతూ ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల ఖాతాలకు భరోసా డబ్బు జమ చేశారు. అర్హులుండగా వారికి ఆరు లక్షల మూడు వేల ఐదు వందలు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. వీరిలో నాలుగు ఎకరాల వరకు భూమి కలిగిన రైతులు రెండు లక్షల ఇరవై ఆరు వేల రెండు వందల యాభై మూడు మంది ఉన్నారు. వీరికి ఎకరాకు ఆరు వేల చొప్పున రెండు వందల పన్నెండు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు ఖాతాల్లో జమ చేశారు. మరో రెండు పాయింట్ ఐదు లక్షల మంది రైతులకు నూట నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఏడు కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేయాల్సి ఉంది. కాగా జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు రెండు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల తొంభై మూడు మంది రైతులకు సంబంధించి మూడు వందల ముప్పై రెండు పాయింట్ ఏడు ఆరు కోట్లు బిల్లులు రెడీ చేసి ట్రెజరీకి పంపించారు. బిల్లులు చేసి ట్రెజరీకి పంపిన మరో నూట ఇరవై కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ముంచుకొస్తున్న వానాకాలం సీజన్ రైతుకు పెట్టుబడి సాయం అందించేందుకు గత ప్రభుత్వం రైతుబంధు పేరుతో ఈ పథకాన్ని అమలు చేయగా, ప్రస్తుత ప్రభుత్వం రైతు భరోసాగా అమలు చేస్తోంది. అయితే ప్రభుత్వం ఏదైనా రైతులు పంటలు సాగు చేసే సమయంలో పెట్టుబడులకు మాత్రం అందివ్వడం లేదు. ఏడాది కాలం సాగు సాయం ఇవ్వని సర్కారు పంటలు ఇళ్లకు వచ్చాక సాగు సాయం అందిస్తుండడం సైతం రైతులను అసంతృప్తికి గురిచేస్తోంది. అయితే పథకం ప్రారంభించాక కూడా ఒక్కో ఎకరం చొప్పున డబ్బులు ఖాతాల్లో జమ చేస్తూ వస్తుంది. ఎకరం దాటి మరో ఎకరానికి డబ్బులు జమ చేసేందుకు మొదట్లో వారం రోజుల సమయం పట్టగా ఇప్పుడు నెల రోజులు పడుతోంది. పథకం ప్రారంభమై మూడు నెలలు గడిచినా నాలుగు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు మాత్రమే సాగుసాయం అందింది. ఈ లెక్కన పదెకరాల ఆపైన సాగు భూమి కలిగిన రైతులకు రైతు భరోసా డబ్బులు అందటానికి మరో రెండు మూడు నెలల పడుతుందా అంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే జరిగితే కొంచెం అటూ ఇటూగా మళ్లీ వర్షాకాలంలో ఖరీఫ్ విత్తనాలు ప్రారంభించేనాటికి కూడా మొదటి విడత రైతు భరోసా పూర్తవుతుందో లేదో అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
పెండింగ్లో మరో రెండున్నర లక్షల ఎకరాలు నాలుగు ఎకరాల వరకు ఉన్న రైతు ఖాతాల్లో నగదు జమ. పథకం ప్రారంభించి మూడు నెలలు గడిచినా పూర్తవని ప్రక్రియ. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిన రైతు భరోసా పథకం
సగం మంది రైతులకే సంతోషాన్నిచ్చింది. నాలుగు ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లోకి మాత్రమే పెట్టుబడి సాయం అందింది. వానాకాలం సమీపిస్తున్నా నేటికి ఇంకా నలభై శాతం భూమికి సాగు సాయం అందక ఎదురు చూపులు తప్పడం లేదు. ఎదురుచూపులే మిగిలాయి. తమకు ఆరు పాయింట్ ఒకటి ఏడు ఎకరాల పొలం ఉంది. ప్రభుత్వం నుంచి రైతు భరోసా నగదు అందలేదు. కొత్త ప్రభుత్వం కొలువుదీరిన నాటి నుంచి ఎదురుచూపులు తప్పడం లేదు. ఇతర రైతులకు నగదు జమ అయిన ప్రతిసారి బ్యాంకుకు వెళ్లి చెక్ చేసుకుని వస్తున్నా ఇంకా రాలేదనే చెబుతున్నారు. సాగుకు సాయం అందక ఇబ్బంది పడుతున్నాం. ఎన్నికల ప్రభుత్వం సకాలంలో నగదు జమ చేసి రైతులను ఆదుకోవాలి. గొల్ల అంజయ్య, రాంపూర్, మర్పల్లి మండలం. ట్రెజరీకి పంపించాం. జిల్లాలో ఇప్పటికే రెండు లక్షలకు పైగా రైతులకు ఖాతాలో రెండు వందల కోట్లకు పైగా రైతు భరోసా డబ్బులు జమ. జిల్లాలో ఇప్పటికే రెండు లక్షలకు పైగా రైతులకు ఖాతాల్లో రూ. రెండు వందల కోట్లకు పైగా రైతు భరోసా డబ్బులు జమ అయ్యాయి. మరో నూట ఇరవై కోట్లకు సంబంధించి బిల్లులు చేసి ట్రెజరీకి పంపించాం. వారి ఖాతాల్లోనూ త్వరలో నగదు జమ అవుతుంది. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత తాజాది కలుపుకొని మూడు పంట సీజన్లకు రైతు భరోసా చెల్లించాల్సి ఉన్నది. కానీ ఒక్క కారు పంటకే ఇచ్చారు. ఈ యాసంగి పంటకు ఇప్పటి వరకు సగమే అనగా నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల వరకు ఇచ్చారు. ఇంకా నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల వరకు ఇవ్వాల్సి ఉంది. ఇవి కూడా ఇస్తారా లేదా ఎగ్గొడతారా అనే భయం రైతుల్లో కనిపిస్తున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కొలువుదీరింది. అప్పటికే యాసంగి పంటకు చెల్లించేందుకు ఖజానాలో రైతు భరోసా నిధులు ఉండగా వాటిని కాంట్రాక్టర్లకు మళ్లించారనే ఆరోపణలు ఉన్నాయి. ఆలస్యంగానైనా యాసంగి పంటలకు ఐదు వేల చొప్పున ఒక ఎకరాకు మొత్తం ఏడు వేల కోట్లు రైతుల ఖాతాల్లో వేశారు. వాస్తవానికి తెలంగాణ వ్యవసాయ శాఖ డెబ్బై రెండు లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు వేయాల్సి ఉండగా కేవలం ముప్పై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకే నిధులు జమ అయ్యాయి. పోరంబోకు భూములకు, భూ సేకరణ చేసిన స్థలాలకు, విక్రయించిన భూములకు, కొండలు, గుట్టలు, దొంగ పాస్ బుక్స్ ఉన్నవారికి రైతు బంధు వేశారంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మొదలుకొని ముఖ్యమంత్రి వరకు గతేడాది వానకాలంలో గత ప్రభుత్వాన్ని బదనాం చేశారు.
సుమారు ఆరు నెలల పాటు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ రావును తిట్టిపోశారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడాదిలో రెండు కార్ల పంటలకు ఒక్క ఎకరాకు పది వెయ్యి రూపాయలు ఇవ్వగా, తాము అధికారంలోకి వచ్చిన తరువాత పదిహేను వెయ్యి రూపాయలు ఇస్తామంటూ ఎన్నికల్లో ప్రచారం చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నాలుక మడతేసింది. రైతు భరోసాను రూ పాయింట్ ఒకటి రెండు వేలకే పరిమితం చేసింది. వాస్తవానికి ఒక్క ఎకరాకు ఒక్క పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున రైతుల ఖాతాల్లో వేయాలి.
కాని ఆరు వెయ్యి రూపాయలు చొప్పున మాత్రమే వేస్తున్నది. ఒక ఎకరానికి పదిహేను వందల రూపాయలు చొప్పున కోత పెట్టింది. అయితే సన్నాలకు బోనస్ వంటివాటిని చూపి సమర్థించుకునే ప్రయత్నం చేసింది. ఈ యాసంగిలో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఏప్రిల్ డెబ్బై లక్షల మంది రైతులకు గాను యాభై రెండు లక్షల మంది రైతులకు రూ. నాలుగు వేల నూట అరవై ఆరు కోట్లు వారి ఖాతాల్లో వేశారు. నాలుగు ఎకరాల వరకు ఈ మొత్తాన్ని వేశారు. ఇంకా పద్దెనిమిది లక్షల మంది రైతులకు నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖ బకాయి పడింది. మార్చి ముప్పై ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తిగా చెల్లిస్తామని మంత్రులు పలు వేదికలపై గతంలో ప్రకటించినా ఆచరణ సాధ్యం కాలేదు. సోమవారం నాడు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో జరిగిన రైతు మహోత్సవంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్ రావు మాట్లాడుతూ త్వరలో రైతుల ఖాతాల్లో పెండింగ్ రైతు భరోసా డబ్బులు వేస్తామని చెప్పారు. కాని ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల విస్తీర్ణం వారికి ఎంత మొత్తం వేశారు? ఎంత మందికి వేశారు? ఇంకా ఎంత మందికి ఇవ్వాల్సి ఉన్నది? అనే వివరాలు చెప్పలేదు. ఎన్ని ఎకరాల వరకు ఇస్తున్నామనేది కూడా వ్యవసాయ శాఖ మంత్రితో పాటు మిగతా మంత్రులు కూడా బహిరంగంగా చెప్పడం లేదు. రాష్ట్రవ్యాప్తంగా పలు గ్రామాలలో ఆస్తి పన్నులు చెల్లిస్తున్న వారికి, పది ఎకరాలకు పైగా భూములు ఉన్న రైతులకు భరోసా డబ్బులు వేయడం లేదు. మా సంగతేంటని వీళ్లందరూ మండల వ్యవసాయ అధికారి, స్థానిక ఎమ్మెల్యే కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. మాకు కూడా ఏమీ తెలియదు అంటూ దాటవేస్తూ అధికారులు కూడా వారిని తిప్పి పంపిస్తున్నారు. రైతు భరోసా విధి విధానాలపై ఏర్పాటు అయిన మంత్రివర్గ ఉప సంఘం రాష్ట్రవ్యాప్తంగా పర్యటించి రైతుల నుంచి అభిప్రాయాలు సేకరించింది. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అధ్యక్షతన రైతు భరోసాపై మంత్రివర్గ ఉప సంఘం ఏర్పాటు చేశారు. ఈ ఉప సంఘంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్రావు, IT శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సభ్యులుగా ఉన్నారు. ఉప సంఘం ఇచ్చిన నివేదిక ప్రకారం రాష్ట్రంలో డెబ్బై నాలుగు లక్షల మంది పట్టాదారులు ఉండగా ఒకటి కోటి యాభై ఎనిమిది లక్షల ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. సుమారు ఐదు లక్షల ఎకరాల్లో పంటలు సాగు చేయడం లేదని తేల్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆరు సంవత్సరాల వ్యవధిలో పన్నెండు సార్లు రైతు బంధు కింద ఖాతాల్లోకి పన్నెండు.